హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? This is Irapani, motivational speaker. మోటివ్ మాటకు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు అంటే నాకు చాలామంది ఈ NexMoney వీడియో రిలీజ్ చేసిన తర్వాత కొంతమంది నెట్వర్క్ లీడర్స్ నాకు ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. ఏమంటారంటే, ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలని మీరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ఎందుకని అని చెప్పి వాళ్ళు అడగటం జరిగింది. అందుకనే ఫ్రెండ్స్, నేను వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మరలా ఈ వీడియో చేస్తున్నా. ఫ్రెండ్స్, నేను గతంలో మాట్లాడిన వీడియోలో ఏం మాట్లాడానో, ఎందుకు మాట్లాడాను మరొక్కసారి వివరణ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు ఇప్పటి వరకు నెట్వర్క్ మార్కెటింగ్ చరిత్రలో చట్టబద్ధమైన కంపెనీలన్నీ కూడా మంచి కంపెనీలే. వాళ్ళు ఇచ్చే ప్రొడక్ట్ కూడా చాలా క్వాలిటీతో ఉంటుంది. నెట్వర్క్ మార్కెటింగ్లో ఇచ్చే ప్రొడక్ట్ ఏదైనా కూడా ఖచ్చితంగా క్వాలిటీ ఉంటుంది. వాళ్ళ కాన్సెప్ట్ కూడా మంచిగా ఉంటుంది. అట్లనే ఇప్పటికీ చాలామందికి వాళ్ళు ఉపాధి కల్పించారు. నిరుద్యోగ సమస్య భారతదేశంలో నిర్మూలించబడాలి అంటే ఒక్క NexMoney వల్ల సాధ్యం కాదు. కాబట్టి ఇంకా ఇప్పుడున్న కంపెనీలే సాలవు, ఇంకా అనేకమైన కంపెనీలు కావాలి. గవర్నమెంట్ కూడా రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై ఐదు వేల కోట్ల టర్నోవర్ కేవలం నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా సాధ్యమవుతుంది అని చెప్పి చెబుతుంది. అంటే ఇంకా ఎన్ని కంపెనీలు రావాలి? కనుక ఫ్రెండ్స్, ఈరోజు చట్టబద్ధమైనటువంటి ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలన్నీ మంచి కంపెనీలే, ఎవరైనా ధైర్యంగా జాయిన్ అయి చేయవచ్చు. అయితే నేను మాట్లాడిన అంశం ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మార్కెటింగ్ ట్రెండ్ ఏ విధంగా ఉంది, ఎలా ప్రయాణం నడుస్తుంది, దీనిని గమనించమని నేను నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్స్కి విన్నవించుకుంటున్నా మరొక్కసారి. ఏంటంటే ఫ్రెండ్స్, గతం వేరు, ఇప్పుడు వేరు. ఎందుకంటే గతంలో ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తే అది కొన్ని సంవత్సరాల పాటు అదే వ్యాపారం నిలబడి నడిచేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు.
ఎందుకని? మారిన పరిస్థితుల్లో ఏం మార్పు వచ్చింది అంటే అదే నేను నిన్న వీడియోలో చెప్పినటువంటి అంశం, టెక్నాలజీ. టెక్నాలజీ వచ్చిన తర్వాత ఏ వ్యాపారము ఏ ప్రొడక్టు పర్మనెంట్గా ఉండటం సాధ్యం కాదు. దానిని తలదన్నేటువంటి టెక్నాలజీతో ముందుకొచ్చి పాత వ్యాపారాలని వెనక్కి నెడుతున్నాయి. అది ఈరోజు టెక్నాలజీ టెక్నాలజీ చేస్తున్నటువంటి ప్రత్యేకత. ఇది గుర్తించండి అనేది నా ఉద్దేశం. మరొక ఎగ్జాంపుల్ చెబుతాం మీకు. Bajaj Chetak, Ambassador car, Dyanora T V, Nokia phone, ఇవన్నీ కూడా అవి ఎలాంటి వెలుగు వెలిగినాయో మీ అందరికీ తెలుసు. గతంలో అవి రారాజులు, ఈరోజు తలలు దిగిపోయిన రాజులు, కిరీటాలు నేలరాలిన రాజులు. ఎందుకని అంటే వాళ్ళు ఒక స్టేజీలో ఇక మాకు తిరుగులేదు అనుకున్నారు. మారుతున్న పరిస్థితిని గమనించలేదు, టెక్నాలజీలో వస్తున్న మార్పులు అవగాహన చేసుకోలేదు. అందుకనే ఈరోజు Bajaj Chetak, Ambassador car, Dyanora T V, Nokia phone ఏ పరిస్థితుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఆలోచించండి. ఎందుకు ఈ పరిస్థితి కారణం ఏంటంటే దానికి కారణం టెక్నాలజీ. చూడండి, ఎస్టీడీ బూతుల మీద ఎంతోమంది బ్రతికారు. డబ్బా ఫోన్ వచ్చిన తర్వాత ఎస్టీడీ ఫోన్ క్లోజ్ అయిపోయింది. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత డబ్బా ఫోన్లు ఏమైనాయి? అందుకనే ఫ్రెండ్స్, ఈరోజు ఈ ప్రొడక్ట్ ఉంది అంటే దానికి మించిన టెక్నాలజీతో మరొక ప్రొడక్ట్ వస్తే ఈ ప్రొడక్ట్ క్లోజ్ చేయాల్సిందే. ఈరోజు మార్కెట్లో లాంచ్ అయిన మరుక్షణం మీ ప్రొడక్ట్ పాతదైపోయేంత స్పీడుగా టెక్నాలజీ ముందుకు వస్తుంది. ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం. కనుక ఈరోజు టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని నేను నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలకు కూడా నా హృదయపూర్వక సలహా ఏంటంటే, టెక్నాలజీ బేస్డ్ కాన్సెప్ట్లో రండి, టెక్నాలజీని యూజ్ చేయండి. పాత పద్ధతుల్లో పాత సిస్టమ్ ప్రకారము నడపాలి అనుకుంటే మీరు ఎక్కువ కాలం నడపలేరు. ఇది చరిత్ర చెబుతున్నటువంటి సత్యం. చరిత్రని, నడుస్తున్న చరిత్రని గమనించండి ఫ్రెండ్స్. ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం. కనుక NexMoney ఎందుకు నేను ఇంత గట్టిగా చెప్పవలసి వస్తుంది? NexMoney కేవలం టెక్నాలజీ మీద ఆధారపడి మన ముందుకు రావటం జరిగింది. ఫ్రెండ్స్, టెక్నాలజీ మీద ఆధారపడినటువంటి NexMoney అందుకనే నాలుగు సంవత్సరాల్లో నలభై లక్షల మంది ప్రైమ్ మెంబర్షిప్ని కలిగి ఉండి ఈ రోజున సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. కారణం టెక్నాలజీని పట్టుకోవటం కారణంగా. అయితే NexMoney కంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఇంకెవరైనా ముందుకు వస్తే నెక్స్ట్ మనీని కూడా వెనక్కి నెట్టి ముందుకు వెళ్ళే కంపెనీలు వచ్చే అవకాశం కూడా ఉంది, కాదని నేను అంటలేదు ఫ్రెండ్స్. అందుకనే ఇప్పుడున్నటువంటి డైరెక్ట్ సెల్లింగ్ హిస్టరీలో ఇప్పుడున్నటువంటి ట్రెండ్కి అనుకూలంగా ఇప్పుడు సక్సెస్ అవ్వాలి అంటే ఈజీగా ఒక్క సెల్ ఫోన్ సహకారంతో అది NexMoney అద్భుతంగా సపోర్ట్ చేస్తుంది. అది టెక్నాలజీ కారణంగా కేవలం డిజిటల్ టెక్నాలజీ యాప్ ద్వారా ఈరోజు మన ముందుకు వచ్చి అద్భుతమైనటువంటి వ్యాపార అవకాశాన్ని మన ముందు పెట్టడం జరిగింది. ఇది ఫ్రెండ్స్. అందుకే నేను అయితే నెట్వర్క్ మార్కెటింగ్స్ చట్టబద్ధమైన కంపెనీని ఏ కంపెనీనైనా మీరు విశ్వసించండి, జాయిన్ అవ్వండి, చేయండి. మారుతున్న పరిస్థితులను కూడా గమనించండి, టెక్నాలజీలో వస్తున్న మార్పుల్ని గమనించండి. మీ సక్సెస్ కష్టతరం కాకూడదు, అది ఈజీగా అవ్వాలి, నల్లేరు మీద నడకలాగా. ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం. కనుక ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇప్పటి వరకు నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అని బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి friends. Thank you, thank you very much. ఇది ఈరోజు మోటివ్ మాట. మరొక మోటివ్ మాటలో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.